హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. అరటి బోండాతో మీ ముందుకు వచ్చేసాను. ఇది కూడా ఈవినింగ్ స్నాక్కేనండి. ఇదిగోండి, అరటికాయ ఉడకపెట్టి దాన్ని అల్లం పచ్చిమిరపకాయ వేసి ఇలా చేయాలి, ఉండలు చేసి పెట్టుకోవాలి. తర్వాత బజ్జీ పిండిలాగా ఆలు బొండ వేసుకుంటామే, అలా బజ్జీ పిండిలాగా శనగపిండికి కలిపి సోడా ఉప్పేసి కలిపి పెట్టుకోవాలి. అప్పుడు దాన్ని ముంచి అరటికాయ బోండా వేసుకోవాలి. ఆలు బోండాలాగానండి అరటికాయ బోండా కూడా. అది ఈవినింగ్ స్నాక్సే, ఎంత బాగుంటాయో మీరు కూడా వేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. అదిగోండి, అలా ముంచేసి వేసేయటమే. ఏమండి, ఒక అరటికాయకి 5 బజ్జీలు 6 బజ్జీలు వస్తాయండి అంతే. ఒక అరటికాయ ఉడకపెట్టి చేసుకోలేమా? అల్లం పచ్చిమిరపకాయ గ్రైండ్ చేసుకోవాలి, వేసేసుకోవాలి. ఇది వెరైటీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, మీరు వండుకోండి, చూడండి బాగుందో లేదో. మరి మనం కూడా చేసుకుంటే కదండి తెలిసేది. నేను ప్రతి చూసింది చేస్తానండి. నేను ఎవరైనా చెప్పినా చేస్తాను, నేను చూసినా చేస్తాను. మీరు అలాగే చేసుకోండి, ట్రై చేయండి, తప్పే ఉంది. చిన్న బొర్లు ముక్కుడు పెట్టానండి, అదిగోండి అంతే. ఆలు బొండ వేగినట్టే ఇది కూడా అరటికాయ బొండ కూడా వేయించేసుకోవడమే అంతే. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. అరటికాయ బొండ రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. బాగున్నాయండి అరటికాయ బొండాలు, నేను చూశాను, మీరు ట్రై చేయండి.